Welcome to Politent Media. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ప్రభుత్వం ఏదైతే పథకాలు అమలు చేస్తుందో వాటికి సంబంధించి చాలా వరకు యూటిలైజేషన్ సర్టిఫికెట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ప్రభుత్వం ఏ పని చేసినా మ్యాచింగ్ గ్రాంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలంటే ఎంతవరకు డబ్బులు ఖర్చు పెట్టాలి. ఒకవేళ 100 రూపాయలకు సంబంధించిన పని ఉంటే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం 70 రూపాయలు ఖర్చు పెడితే 30 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్గా ఇవ్వాలంటే 70 రూపాయలకు సంబంధించిన వివరాలను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అవి సమర్పించిన తర్వాతనే 30 రూపాయలను కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. దీన్ని మ్యాచింగ్ గ్రాంట్ అంటారు. వివిధ పథకాలకు సంబంధించి ఆ రకంగా జరుగుతూ వస్తుంది. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వివిధ ప్రైవేట్ కంపెనీలతో కానీ లేకపోతే సింగపూర్ ఉన్న వివిధ కంపెనీలతో ఒప్పందాలకు సంబంధించి ఒప్పందాలు అయితే జరుగుతున్నాయి, కానీ వాటికి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుందా, డబ్బులు ఇవ్వకుండానే మమ్మల్ని మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వమని అడుగుతుందా అనే అంశంపై కేంద్ర ప్రభుత్వం ఆరా తీసినట్టుగా ప్రచారం జరుగుతుంది. నిజానికి కంపెనీలకు డబ్బులు ఇస్తున్నారా, ఆ కంపెనీలు నిజంగా వస్తున్నాయా, వస్తే కేంద్ర ప్రభుత్వం ఏదైనా కంట్రిబ్యూషన్ చేయాలంటే అది ఏ స్థాయిలో చేయాల్సి ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా డబ్బులు చెల్లిస్తుందా, ఈ అన్ని అంశాలకు సంబంధించి వివరాలు కోరినట్టుగా తెలుస్తుంది. మరొక కీలకమైన అంశం, అన్నిటికన్నా ముఖ్యమైనది, పోలవరానికి సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం దాదాపు మరో 30,000 కోట్లకు సహాయాన్ని కోరినట్టుగా తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఈ సహాయానికి సంబంధించి కొంత వివరణ అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఎత్తును కొంత తగ్గించాము, మిగతా వాటికి సంబంధించి కొంత సహకరిస్తున్న నేపథ్యంలో ఇంకా ఇంత మొత్తం కావాలంటే అసలు ఈ ప్రాజెక్టుకి ఇప్పటివరకు ఎంత ఖర్చు పెట్టారు, ఏ దశలో ఉంది, ఈ 2-3 సంవత్సరాలకు సంబంధించి ఎంత ప్రోగ్రెస్ అందింది. ముఖ్యంగా టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్ ఎంతవరకు ఉంది, దాన్ని ఎంత ఖర్చు పెట్టారు, ఖర్చుకు సంబంధించిన లెక్కల వివరాలను కూడా కేంద్ర ప్రభుత్వం అడిగినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ వీటికి సంబంధించి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందిగా యూటిలైజేషన్కి సంబంధించిన సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఏమైనా ఇబ్బంది పెట్టినా లేకపోతే సహకరించకపోతే polavaram ప్రాజెక్ట్ని మేము చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని ఇండికేషన్స్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇది చాలా ముఖ్యమైన విషయంగా మనం చెప్పుకోవాలి. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర విభజన తర్వాతనే మొదటగా ఈ polavaram ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వమే చేపడతామని మొదట ప్రకటించినప్పటికీ అప్పుడు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేదు, రాష్ట్ర ప్రభుత్వమే దీన్ని చేపడుతుంది, మీరు సహకరించండి అని చెప్పేసి ఆయన సూచించిన నేపథ్యంలో అది రాష్ట్ర పరిధిలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఆ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలా వాదనలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం చేపట్టాల్సిన ప్రాజెక్ట్ని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చేపడుతుందని రాజకీయపరమైన విమర్శలు వస్తున్నప్పటికీ నిధులను విడుదల చేసే విషయానికి సంబంధించి మాత్రం కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు పెడుతుందో వాటికి వివరాలను ఇస్తేనే భవిష్యత్తులో నిధులను విడుదల చేస్తాం, కానీ ప్రస్తుతం ఉన్న వాటికి సంబంధించి క్లారిటీ లేకపోతే మాత్రం నిధులను విడుదల చేయమని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసినట్టుగా ఒక ప్రచారం బలంగా జరుగుతుంది. ఢిల్లీ వర్గాల్లో ఈ ప్రచారం చాలా ఉంది. దీనికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు సింగపూర్ పర్యటన తర్వాత polavaram ప్రాజెక్టుకి సంబంధించిన అంశంపైన కూడా మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.